ఈ లోకానికి అల్టిమేట్ సద్గురు శ్రీ sai baba. అయినా మన బలహీన మనస్తత్వంతో మనకు మనమే కొంతమంది గురువులను సృష్టించుకుంటున్నాం. ఇక్కడ నాలాంటి వారి తపనేంటంటే ప్రకటిత గురువుల వైపు భవిష్యత్ తరం వెళ్ళకూడదు. కొద్దిమంది చేసే ప్రకటిత గురువుల ఆరాధన వల్ల భవిష్యత్ తరానికి నిజమైన baba తత్వం తెలుసుకునే పరిస్థితి ఉండదు. శ్రీ సాయిబాబాయే అసలైన సద్గురువు అని బలంగా చాటాలన్నదే మేము సాయి టీవీ ద్వారా చేస్తున్న ప్రయత్నం. ఇది ఒకరోజుతోనో ఏడాదితోనో సాధ్యమయ్యేది కాదు. నిరంతరం సద్గురువు వైభవాన్ని చెవులకు ఎక్కిస్తేనే బాబాను ఆశ్రయించిన వారు పక్కదారులు పట్టకుండా ఉంటారు. అయినా మేము బలహీనతలను చంపుకోలేము. లివింగ్ గురువుల వెంటే పడతాం అనుకుంటే మీరు బాబాకు భారం తగ్గించిన వారవుతారు. ఇక మన బాధ్యత తనది కాదులే అని baba కూడా రిలాక్స్ అవుతారు. ప్రకటిత నియమిత గురువులను ఆశ్రయిస్తే వచ్చే ఫలితాల గురించి తెలుసుకుందాం. ప్రకటిత గురువులు చేసే కర్మలు వారిని ఆశ్రయించిన వారు అనుభవించాల్సి ఉంటుంది. అదే సద్గురువును ఆశ్రయిస్తే మన కర్మలను తొలగిస్తారు. ఇది సత్యం. సచ్చరిత్రలో అనేక నిదర్శనాలు ఉన్నాయి. కపర్ధే కుమారుడికి ప్లేగు పొక్కులు వస్తే ఆందోళన చెందుతున్న లక్ష్మీ కపర్ధేకు తన కఫ్ని ఎత్తి తన శరీరంపైన ప్లేగు పొక్కులను చూపించి నీ బిడ్డ బాధను నేను భరిస్తున్నానని చెబుతారు. తమను ఆశ్రయించిన వారి కర్మలను సైతం స్వీకరించి భరించేవారే సద్గురువు. ప్రకటిత గురువును ఆశ్రయించిన వారు ఆయన కర్మలను అనుభవించి అధఃపాతాళానికి వెళ్ళినవారు నాకు వ్యక్తిగతంగా అనేక మంది తెలుసు. నాకు తెలిసిన భార్యాభర్తలు baba పట్ల శ్రద్ధాభక్తి కలిగిన వారే. కానీ వారి బలహీనత కర్మతంత్రం వైపు లాక్కెళ్ళింది. బాబాకు సైతం ఒక గురువు ఉండేవారు. ఈయన కూడా గురుసేవ చేసి తరించారు. మార్గదర్శి కూడా ఉండాలని చెప్పారని వారు ఒక లివింగ్ గురువును ఆశ్రయించారు. పదేళ్లపాటు ఆ గురువుకు సకల సేవలు చేశారు. ఈ క్రమంలో భర్తకు తీవ్ర అనారోగ్యం చేసింది. బాబాను అడుగుతుంది, ఎందుకు baba మాకీ పరిస్థితి అని. పాపం baba ఏం చేస్తారు? వారు ఆశ్రయించిన లివింగ్ గురువు కర్మను వారు అనుభవించారు. బాబాను ఆశ్రయించిన వారికి కష్టాలు రావా అంటే కర్మానుసారం వస్తాయి. వాటిని ఎదుర్కొనే స్థైర్యాన్ని baba ఇస్తారు.
శ్రీ సాయి సచ్చరిత్రలో పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాల్లో baba చెప్పిన గురుసేవ అనే కథావృత్తాంతంలో అక్కడ చెప్పిన గురుస్థానం బాబాది, శిష్యుడి స్థానం మనది. ఆ కథలో చివరిగా baba అడిగిన ప్రశ్న, నా గురువును నేను సేవించుకున్నట్లు మీ గురువును మీరు సేవించుకుంటారా అన్న దాంట్లో మర్మాన్ని అర్థం చేసుకోవాలి. నేను చెప్పిన శిష్యుడి వలె నిబద్ధతతో నాతో ఉంటారా అన్నది అక్కడి సారం. దానిని వదిలేసి baba కూడా ఒక గురువును సేవించుకున్నారు, నేను ఒకరిని సేవించుకుంటానంటే అంతకంటే అవివేకం మరొకటి లేదు. చాలా చోట్ల మనం చూస్తుంటాం, సాయినాథ్ మహారాజ్కు జై అన్న తరువాత వారు ఆశ్రయించిన గురువులకు కూడా జై కొడుతూ ఉంటారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ జన్మలో మనం సాధించుకున్న సద్గురు సాహచర్యం పరిపూర్ణంగా ఆస్వాదించలేము. సగం సద్గురువు పైన సగం ఆశ్రిత గురువు పైన మన మనస్సు ఉండిపోతుంది. బాబాను పెద్దగా పట్టించుకోకపోయినా ఆయన ఏమీ అనుకోరని ఆశ్రయించిన గురువు అభిమతాన్ని గౌరవించకపోతే ఆగ్రహిస్తారని ఆశ్రిత గురువు ఆజ్ఞకు లోబడి ఉంటారు. సద్గురువు గొప్పతనమేమిటంటే భక్తుడు ఎక్కడ ఉంటే అక్కడ ప్రకటితమవుతారు. ఆశ్రిత ప్రకటిత గురువుల వద్దకు మనం ప్రయాసపడి వెళతాం. తన స్నేహితుడు ఆశ్రయించిన గురువు వల్ల ఏ మేలు కలగనప్పుడు హేమాడ్ పంత్ ఒక మాట సచ్చరితలో రాస్తారు, సుఖంగా ఉన్న ప్రాణాన్ని కష్టపెట్టుకోవడం ఎందుకు? ఈ మాట నేడు మనకు వర్తిస్తుంది. సద్గురు పాదాల చెంతున్న సుఖాన్ని వదులుకొని ప్రకటిత గురువుల వద్దకు వెళ్ళి కష్టాన్ని కొని తెచ్చుకుంటున్నాం. ఆయాచితంగా లభించిన సద్గురు సాంగత్యాన్ని వదులుకొని ఎక్కడికో పరిగెత్తుతారు. సద్గురువు ప్రేమ వర్ణించడానికి అలివి కానిది. భక్తుడి వద్దకే సాయి భగవానులు నడిచి వచ్చిన సంఘటన ఒకటి నేను చూశాను. విజయనగర్ కాలనీలో ఒక అమ్మ, ఆమె వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు. దాదాపు ఇరవై ఏళ్లకు పైగా తాము నివసించే అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో చిన్న baba విగ్రహం, baba కొలువు తీర్చుకొని భజన సత్సంగం నిర్వహించుకుంటున్నారు. కరోనా సమయంలో ఆ తరువాత కూడా వయస్సు మళ్లడంతో రెండు అంతస్తులు కిందకు దిగి గురువారం బాబాకు పూజ చేసి నైవేద్యాన్ని స్వీకరించమని ప్రార్థించి వస్తోంది. ఈ క్రమంలో గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్లో ఉంటున్న ఓనర్ పెద్దావిడ వద్దకు వచ్చి గోల చేశారు.
మీరు బాబాను కింద పెట్టి పూజలు చేయడం లేదు. అందువల్లే మా అబ్బాయి తరచూ అనారోగ్యం పాలై ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తోంది. బాబాను మా ఫ్లాట్ వద్ద నుండి తీసుకు వెళ్ళిపోవాలని నెల రోజులు రాద్ధాంతం చేశాడు. బాబాను అక్కడి నుండి తీసి ఎక్కడ పెట్టాలని ఆందోళన చెందుతున్న సమయంలో baba ఒకరోజు ఆమెకు స్వప్న దర్శనమిచ్చి, అది ఒక ఫకీరు రూపంలో రోడ్డుపైన నిలబడి ధూపం వేస్తూ, అమ్మా, నన్ను మీ ఇంట్లోకి పిలవరాదా, నన్ను నీతో పాటు ఇంట్లో ఉంచుకోరాదా అని అడుగుతారు. అమ్మకు ఏమీ అర్థం కాదు. ఇంట్లో బాబావారి పెద్ద చిత్రపటం ఉంది. దానినే baba స్వరూపంగా చూసుకుంటున్నాను. మళ్ళీ ప్రత్యేకంగా ఏమి తెచ్చిపెట్టుకోవాలి? baba ఎప్పుడూ నాతో ఉన్నారన్న భావన ఇస్తూనే ఉన్నారు. ఆ స్వప్నానికి అర్థం విశ్లేషించుకోసాగింది. ఆ పకీరు ఎక్కడ నిలబడ్డారు? అపార్ట్మెంట్ బయట. ఇంట్లోకి పిలుచుకో అన్నాడు. అప్పుడు అర్థమైంది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న baba తనను ఇంట్లోకి పిలుచుకో అంటున్నారని. నెల రోజులుగా కింద ఓనర్ పెట్టే నస భరించలేక baba అక్కడి నుండి వచ్చేయాలనుకుంటారు. అక్కడ ఉన్న baba మూర్తికి అమ్మ పూజలు చేయకపోవడం వల్ల కొడుకు ఆరోగ్యం చెడిపోయిందన్న అపవాదు కూడా సదరు ఓనర్ చేశాడు. తన తల్లిపై ఇక ఎటువంటి నింద మాట రాకుండా తానే పైకి వస్తానని స్వప్నంలో చెప్పారు. దీన్నంతా అర్థం చేసుకున్న అమ్మ వెంటనే baba మూర్తిని పైకి తెప్పించుకుని కొలువు తీర్చుకున్నారు. నేను ఒకరోజు వెళ్ళేసరికి హాల్లో ఒకవైపు baba మూర్తి, ఆయనకు ఎదురుగా సోఫాలో అమ్మ, ఇద్దరూ ఎదురెదురుగా కూర్చొని ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని తృప్తి, సంతోషం అమ్మలో కనిపించాయి. ఈ సంఘటనలో తల్లి కొడుకు ప్రేమ స్పష్టంగా కనిపించాయి. వృద్ధురాలైన తల్లి ఇంటికే పరిమితమైతే కొడుకు తల్లి వద్దే ఉంటూ సేవ చేసినట్లు అనిపించింది. అమ్మకు నడుం నొప్పి, కాళ్లవాపులు వంటి శారీరక సమస్యలు ఉన్నా బాబాను తదేకంగా చూస్తూ శక్తిని కూడగట్టుకుంటోంది. సద్గురు సాయి ఇచ్చే స్వాంతన, పంచే ప్రేమ జీవితంలో ఎవ్వరూ ఇవ్వలేరు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ గుర్తించుకోవాలి. baba కింద ఫ్లోర్ నుండి పైకి వచ్చిన తరువాత baba చేసిన లీలలు అన్నీ ఇన్ని కావు. ఎదురు ఫ్లాట్లో ఉంటున్న కుటుంబం baba పట్ల పెద్దగా విశ్వాసం లేనివారు. నిత్యం గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ అమ్మవారి ఉపాసన చేస్తారు. చాలాసార్లు అమ్మ అతని భార్యతో చెబుతుంది, baba కూడా భగవంతుడే, మీ ఆయనను నమ్మమని చెప్పు అని. భార్య చెప్పినా ఆయన చెవికి ఎక్కించుకోలేదు. ప్రతి గురువారం అపార్ట్మెంట్లో ఉన్న భక్తులు అమ్మ ఇంట్లోనే హారతి, భజన నిర్వహించసాగారు. ఒకరోజు భజనకు వచ్చిన ఎదురు ఫ్లాట్ ఆవిడ అమ్మతో తన కొడుకు ఉద్యోగ సమస్య గురించి చెబుతుంది. ప్రతి ఇంటర్వ్యూలో దగ్గరిదాకా వచ్చిన ఉద్యోగం చేజారిపోతోందని. మీ ఆయనకు బాబాను నమ్మి మీ కుటుంబమంతా తొమ్మిది గురువారాలు భజనలో పాల్గొనమని అమ్మ చెప్పింది. బాబాను కూడా గాయత్రీదేవి స్వరూపంగా భావించి తొమ్మిది గురువారాలు భజనలో పాల్గొనాలని భర్తను ఒప్పించుకున్నారావిడ. ఎనిమిది గురువారాలు పూర్తయినా ఉద్యోగం రాలేదు. తొమ్మిదవ గురువారం సమీపిస్తుండగా పక్క ఫ్లాట్ ఆవిడకు టెన్షన్ పెరిగిపోయి, అమ్మ మీరు చెప్పినట్లే నా భర్త ఎనిమిది గురువారాలు భజనలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు కొడుకు ఉద్యోగంలో ఎలాంటి పురోగతి లేదు. ఏమీ జరగకపోతే ఆ పైవారం నుండి మా ఆయన నన్ను భజనకు పంపరు అంటుంది. అమ్మ ఇలాంటివి ఎన్నో చూసి ఉన్నారు కాబట్టి ఎందుకు కంగారు, ఇంకా వారం సమయం ఉంది. baba చేయదలుచుకుంటే ఆఖరు సెకండ్లో కూడా చేస్తారు అని చెప్పింది. తొమ్మిదవ గురువారం భజన పూర్తి కాగానే అబ్బాయికి మెయిల్ ద్వారా ఉద్యోగానికి సెలెక్ట్ అయిన సందేశం వచ్చింది. అప్పటి నుండి ఎదురు ఫ్లాట్లో ఉంటున్న గాయత్రి ఉపాసకులు ప్రతిరోజు అమ్మ ఇంట్లో ఉన్న బాబాకు ఆర్ఘ్యపాద్య పూజలు నిర్వహిస్తున్నారు. ఇంకొక చమత్కారం చెబుతాను. ఎవరైతే కింద నుండి బాబాను తీసుకెళ్లమని గోల చేశారో ఆయనే మూడు వారాల నుండి పైకి భజనకు రాసాగారు. ఒక సందర్భంలో అమ్మ ఒక విషయం చెబుతుంది. మాకు ఆరోగ్యం సరిగా ఉండడం లేదు, మా అబ్బాయి తన ఇంటికి వచ్చేయమంటున్నారని చెప్పింది. అప్పుడు కింద ఫ్లోర్లో ఉండే వ్యక్తి, అయితే మీ ఫ్లాట్ను బాబాతో పాటు అమ్మేసేయండి అన్నారట. కింద నీ ఇంటి పక్కన baba ఉంటేనే కొడుకు ఆరోగ్యం పాడైందన్నావు, ఇప్పుడు బాబాతో కూడిన ఇంటిని అడుగుతున్నావు ఎందుకు అంటే, baba విలువ పక్కన ఉంటే తెలియలేదు, ఇప్పుడే ఆయన మహత్తును అనుభవిస్తున్నానని చెప్పారు. నా ఊపిరి ఉన్నంతవరకు నేను baba వచ్చి ఉన్న ఇంటిని విడిచి వెళ్ళను. నేను గతించినా బాబాకు గుర్తుగా నా తరతరాల వారు baba సాన్నిధ్యాన్ని ఆస్వాదించడానికి ఈ ఫ్లాట్ ఇలానే ఉంటుందని తేల్చి చెప్పారు అమ్మ.
సద్గురువు ప్రేమ పరిమళాన్ని ఆస్వాదించిన వారి జీవితాలు అమ్మ వలె ధన్యమవుతాయి. ఎంతటి సంక్లిష్ట పరిస్థితులనైనా వారు దాటగలరు. ఇదే హైమావతమ్మకు పదేళ్ల క్రితం క్యాన్సర్ నిర్ధారణ అయింది. డెబ్భై ఏళ్లు పైబడిన వయస్సు. డాక్టర్ ఆపరేషన్ కుదరదు అన్నారు. ఈ శరీరం నాది కాదు, ఆపరేషన్ చేయించుకుంటాను అని చెబితే డాక్టర్లు ఆశ్చర్యపోయారు. దేవునిపైన భారం వేసి డాక్టర్లు ఆపరేషన్ చేశారు. ఆ వయస్సులో క్యాన్సర్ కణితి తీసివేస్తే రెండు మూడు సంవత్సరాలు బ్రతకవచ్చని డాక్టర్లు చెప్పారు. కానీ ఈ రోజుకు ఆపరేషన్ జరిగి పదేళ్లు. డాక్టర్లే ఆశ్చర్యపోతున్నారు. సద్గురువుతో పెనవేసుకునే బంధం జీవితానికి అంతులేని ధైర్యాన్నిస్తుంది. నియమిత గురువు, ప్రకటిత గురువు నిన్ను ఇటువంటి గండం నుంచి బయట పడవేయగలుగుతాడా? నొప్పి లేకుండా నీ రోగాన్ని నయం చేయగలుగుతాడా? ఒక మిత్రుడితో మరో వ్యక్తి వాదిస్తున్నాడు. baba మార్గంలో నేను ఆశ్రయించిన గురువు చాలా గొప్పవాడు. ఆయన baba ను మనకు దగ్గర చేస్తాడు. baba లాగానే మా గురువు అని చెబితే ఒక పని చెయ్యమను. baba లాగానే మీ గురువు కదా, ఒకసారి baba లాగా ఖండయోగం చేసి చూపెట్టమను అని అడిగాడట. సద్గురువుతో మనం ఎవ్వరినీ పోల్చలేము. సద్గురువు పక్కన ఇంకొకరి ఫోటో పెట్టే అర్హత సాధించిన వారు లోకంలో ఎవ్వరూ లేరు. baba ను ఆశ్రయించి ఆయన గౌరవాన్ని, ప్రతిష్టను మనం తగ్గించకుండా ఉంటే చాలా మంచిది. baba తో సమానమైన దైవం, baba తో సమానమైన గురువు ఈ లోకంలో మరెవ్వరూ ఉండరు. baba వలె మన కర్మలను తొలగించే గురువు ఇంకెవ్వరూ ఉండరు. baba మన సంతోషంలో ఉంటారు, మన దుఃఖంలోనూ ఉంటారు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనలో ఆయన ఉంటారు. ప్రకటిత గురువులను ఆశ్రయించిన వారు జీవితాన్ని, ధనాన్ని మొత్తం అక్కడ పోగొట్టుకుంటారు. ఖజానా ఖాళీ అయిన తరువాత ప్రకటిత గురువు ఆశ్రయించిన వారి ముఖం కూడా చూడరు. baba అలా కాదు. మన కష్టంలో ఉంటారు, సుఖంలో ఉంటారు, అన్నింటా ఆయన ఉంటారు. baba ను ఆశ్రయించిన వారందరికీ కూడా ఇదే అనుభవం, ఇదే స్వాంతన. హేమాడ్ పంత్ చెప్పినట్టు సుఖంగా ఉన్న ప్రాణాన్ని కష్టపెట్టుకోకండి.